మహాదేవయ్య దిగిన ఫోటోలు వస్తాయి. ఇక మహాదేవయ్య ఆ ఫోటోలు చూసి మురిసిపోతూ ఉంటాడు. అది చూసి దేవమ్మ అయితే ఓహో ఫోటోలు నువ్వు ఒక్కడివేనేంటి, మాకు కూడా చూపించు అని చెప్పి అంటూ ఉంటుంది. మహాదేవయ్య అలా ఫోటోలు చూస్తూ ఉంటే ఏ మహాదేవయ్య ఫోటోలు వెనక సత్య ఫోటోలు కూడా వస్తాయి. అది చూసి మహాదేవయ్య ఒక్కసారిగా షాక్ అయిపోయి లేచి నిలబడి ఆ ఫోటోలను కిందకి విసిరేస్తాడు. కిందకి విసిరేయగానే ఇంతలో అక్కడికి క్రిష్ వస్తాడు. క్రిష్ రాగానే క్రిష్ కాళ్ళ దగ్గరకు అవి పడిపోతాయి. అవి చూసి ఏంటి నా ఫోటోలు తీయమని చెప్తే నీ పెళ్ళాం ఫోటో తీయించావేంటి, అసలు ఏం చేసావు నువ్వు అని చెప్పి మహాదేవయ్య అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న క్రిష్ ఏం మాట్లాడకుండా ఆ ఫోటోలని తీస్తాడు. ఫోటోలను తీసి ఇలా అంటూ ఉంటాడు, ఎందుకు బాపు వీటిని కింద పడేసావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక మహాదేవయ్య అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న దేవమ్మ ఇలా అంటూ ఉంటుంది, అసలు నువ్వు చెప్పరా చిన్న, నువ్వు మీ బాపుకి సపోర్ట్ చేస్తున్నావా లేదా నీ పెండ్లానికి సపోర్ట్ చేస్తున్నావా, ఎవరికి సపోర్ట్ చేస్తున్నావా చెప్పు అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న క్రిష్ ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా మౌనంగా ఉండిపోతాడు. ఇక క్రిష్ ఏం సమాధానం చెప్తాడా అని చెప్పి అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక క్రిష్ అయితే మాత్రం సత్య వైపు అలాగే వాళ్ళ బాపు వైపు అలా చూస్తూ ఉంటాడు. ఇక క్రిష్ వాళ్ళ ఆవిడకా లేకపోతే వాళ్ళ నాన్నకా సపోర్ట్ చేస్తాడా, ఎవరికి సపోర్ట్ చేస్తాడు అని ఒప్పుకుంటాడని చెప్పి అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. Please subscribe.